క్యాజువల్ కలెక్టరేట్కి వచ్చినాను. డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఈ జిల్లా వాసిగా మొదటిసారి కొత్త జిల్లాలో ఇంతవరకు ఎస్పీ ఆఫీస్ చూడకపోవడం తప్పు అవుతుందని ఎస్పీ ఆఫీస్కి వచ్చినాను.
సార్, ఈ Tirupati laddu విషయం పైన మీరు
అదర్ దాన్ that personal వాస్తవంగా నేనైతే వెంకటేశ్వర స్వామి విషయంలో, లడ్డూ ప్రసాదం విషయంలో రాజకీయాలు మాట్లాడదలుచుకోలేదు. కానీ ఏదైతే జరిగినటువంటి వ్యవహారంలో అయితే జగన్మోహన్ రెడ్డి గారిని కావచ్చు, ఆయన కంపెనీని కావచ్చు, చరిత్ర క్షమించదు, భావి తరాలు కూడా క్షమించవు. ఎందుకంటే భారతదేశాన్ని చూసినప్పుడు ఒక రిలీజియస్ కంట్రీగా, హిందూ కంట్రీగా చూసినప్పుడు మొదట గుర్తు వచ్చేసేది ప్రపంచ దేశాలకన్నిటికి కూడా తిరుపతి. అక్కడ ఉన్నటువంటి నియమనిష్టల్ని మంటగలిపినటువంటి ఏ ప్రభుత్వమైనా కాలగర్భంలో కలిసిపోతారు, చరిత్రహీనుడుగా మిగిలిపోతారు.
ఈ అంబటి రామ్
రాజకీయాలు మిగతా విషయాల్లో మాట్లాడచ్చు, కానీ దేవుడి ప్రసాదం విషయంలో ఉంటే తుడుస్తా, అరగంటకు వస్తే పని చేస్తా అనేది తప్పదు. ఉంటే తుడుస్తా అనే దాంట్లో రాజకీయం ఉంది, దాన్ని ఎవడు చెప్పలేడు. It's forensic lab లేదంటే ఏదైతే ల్యాబ్ నుంచి వచ్చిన రిపోర్టును బట్టే దాంట్లో ఆ మూలాలు కనుక్కున్న తర్వాతే మాట్లాడాలి. అందులో చంద్రబాబు నాయుడు గారు లాంటి స్థాయి వ్యక్తి దీని మీద మాట్లాడతాడని కానీ, ఆయన ఎప్పుడు కూడా వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామిని ఆయన ప్రాణాలు కాపాడి ఆయన ఇంటి దేవుడిగా ఎప్పుడు నిరంతరం నమ్మేటువంటి దేవుడుగానే కొలుస్తాడు. అటువంటి దే దేవుని సన్నిధిలో ఉన్నటువంటి లడ్డు ప్రసాదం మీద అబద్ధాలు చెప్పి రాజకీయాలు చేయాల్సిన అవసరము తెలుగుదేశం పార్టీకి కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ లేదని చెప్పేసి తెలియజేస్తున్నాము. అంతేకాకుండా ఏదైతే రిపోర్ట్ వచ్చింది దాన్ని మీరు ఛాలెంజ్ చేయొచ్చు, కానీ పవన్ కళ్యాణ్ గారిని ఛాలెంజ్ చేయడం అనేది తప్పు
అది ఓకే సార్.
అని కాదు, అందరూ ఉన్నారు దాంట్లో.